బీరయ్యో
జోడు వర్షాలు పోయి వీరయ్యో,
నాలుగు వస్తాల తోటి నా ఇల్లు నిండురా
నాలుగు వర్షాలతోటి నా ఇల్లు నిండురా.
అడవిల్ల దీవనా బీరయ్యా. సమయానికి నేను వంతుతో అందనంటే అమ్మవారి కలియేడు మేడల్లో పోయింది, అక్షంతలు తెచ్చింది, తమ్ముని మీదేసింది, దీవనార్థి పెట్టింది మా అంకాలమ్మ. తమ్ముడా వీరభద్రుడా, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు, మన వారధమలి సిద్ధిరస్తు, ఇష్టకామ్యాది సిద్ధిరస్తు, కళ్యాణ శీఘ్రమే వెళ్ళిపో. వీరయ్య గుర్రం మీద పడ్డడా, గురుడు వద్ద ఉన్నాడు. అడ్డ మీద పడ్డడా, దేవుడు వద్ద ఉన్నాడు. అడవ తన్ను గురుడు దెబ్బ కొట్టడా,
అడుగుతాను గురుడు దెబ్బ కొట్టరా.
కళ్ళ పడ్డడా, గురుడు పోత ఉన్నాడు. ఓ ఎక్కరాని కొడుకురా ఎక్కిపోతావు, దిగారాని దిగిపోతా, ఎండైనా నేల పరవా దండి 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 కొండలు దాబరాలు దాటనా.
కొండలవాయ్ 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 గోపురవాయ్ కాలువాయ్ కనువాయ్ రెండు రెండు గంటలు దాపురాలు వాయనా.
వీరయ్య పోత ఉంటే అమ్మవారు గంగమ్మ
వీరయ్య పోత ఉండే అమ్మవారి గంగమ్మ
ప్రాతాల గంగరా కళ్ళవారు చూసినా,
రాజాన గంగరా కళ్ళవార చూసిరా.
అమ్మవారు ప్రాతాల గంగ కళ్ళ చూసింది.
ఆ
ఎవడు ఈ పిల్లవాడు, ఏటుబడ్డ చిన్నవాడు నా గంగ గర్భాన్ని దాటి వెళ్ళిపోతున్నాను కోరి అమ్మవారు గంగమ్మ
ఆ
ఉసుకనేమో కిందికి వేసింది, ఊట మీదికి వేసింది, ఏనుగలా తెప్పలు ఎత్తు కొడుతుంది గంగ భవాని. వీరయ్య మునుగుతుండు, గుర్రం మునుగుతుంది, గుర్రం అశ్వము అటువంటి ముందలకు వెళ్ళిపోతలేదు. గుర్రాన్ని మారు మారు దెబ్బలు మర్దన చేస్తుందంట వీరయ్య. గుర్రము ముక్కు గుంట నుడుసుగక్కుకుంటే ఏమని మాట్లాడుతున్నది? స్వామి వీరయ్య, నాది తప్పు లేదు, మీ చిన్న తల్లి ప్రాతాల గంగంగా తప్పున్నది, నన్ను కొట్టబోకు వీరయ్య అంటుంది గుర్రము. గుర్రాన్ని తీసుకొని వచ్చి చెట్టు గడ్డేసినాడు. చెట్టు మాకు దంచిండు, దానపాలు పోసిండు గుర్రానికి. గంగాలాది ఒడ్డుకు వీరయ్య,
గంగారాదే ఒడ్డుకు వీరయ్య,
గంగాలాది ఒడ్డుకు వీరయ్య,
గంగారాదే ఒడ్డుకు వీరయ్య,
వీరయ్య ఏడవసేరా
వీరయ్య చేరవచ్చేనా,
కాటారు చేతబట్టేరా
అరగడారు చేతవట్టేనా,
అబ్రహ్మంతు దేవుడు ఎగరేసే
అన్నవంతు దేవుడు ఎగరేసేనా,
వచ్చే కాటాలకు అస్తము చాపేనా,
చెరగడారు వర్షం సభేనా,
పుట్టా మీద దేవుడు పొరుసుకుంటున్నాడా,
పుట్ట మీద దేవుడు వర్షం
చిల్లా చిల్లా రక్తము జిల్లేనా,
చిల్లా చిల్లా రక్తం ఇల్లేనా,
చిల్ల చిల్లా రక్తము జిల్లేనా,
చిల్లా చిల్లా రక్తం ఇల్లేనా,
చిల్లడి రక్తాన్ని దోషులు పట్టేనా,
రక్తానికి దోషులు పట్టేనా,
గంగా నీకు బలి రావన్నాడే.
గంగానికు బలి అన్నాడే.
ఏయ్ గంగా, ఇస్తేనేమో నాకు తొవ్వదారి, లేకపోతే నీ గంగల వరదింకి నీ ముక్కు చెవులు కోసి తొర్రుమర్రి గంగ అంట పేరు పెట్టి పిలిసదన్నాడంట వీరయ్య.
ఓ
ఇడిచిపోయిన బిడ్డ నీలారి గంగ, బెసపోయిన బిడ్డ బేవిరిచి గంగ గంగమ్మో.
రాతాళ్ళ గంగమ్మ కళ్ళ చూసినది అమ్మా. ఆలేరు పాలేరు మీద కూర్చుంది నీసుపోయిన బిడ్డ నీలాడి గంగా నూనె కుండలంటే నునుసులాది గంగా తేనె కుండలంటే తెలుపులాది గంగా భవాని. ఓయమ్మో ఎవడు కావచ్చు ఈడు, ఈయన ప్రాణానికే ఈడు ఒరుసుకోలేక ఒరుసుకుంటున్నాడు.